శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున మార్చి మాసంలో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందామా. వృశ్చిక రాశి విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు నాలుగు పాదాలు ఈ వృశ్చిక రాశిలోకి వస్తాయమ్మా. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మార్చి మాసంలో స్త్రీలకి పురుషులకి కూడా బాగుంది. గ్రహ సంచారం బాగుంది, చాలా చక్కగా ఉంది. గతంలో కంటే బాగుంది. గతంలో కా ఇబ్బంది పడ్డారు, కానీ ఇప్పుడు ఆ ఇబ్బందులు తొలగిపోయాయని చెప్పుకోవచ్చు. మీకు మంచి సమయం అని చెప్పుకోవచ్చు, అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు, అదృష్టకాలం అని చెప్పుకోవచ్చు. బాగుందమ్మా, అన్ని విషయాలు బాగున్నాయి. కుటుంబ సఖ్యత బాగుంటుంది, దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. అయితే గతంలో ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి విడిపోయిన భార్య భర్తలు ఉంటే మీరు కలుసుకుంటారు. అలాగే మీకు ధనం సమయానికి చేకూరుతుంది, ధనం విషయంలో బాగానే ఉంటుంది. అలాగే మీరు రుణాలు తీర్చడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. శుభకార్యంలో పాల్గొంటారు, విందు వినోదాల్లో పాల్గొంటారు, అలాగే విలాస వస్తువులు కొనుక్కుంటారు. వాహన యోగం కనిపిస్తుంది. పాత వాహనాన్ని ఏదైనా కొత్త వాహనం కానీ లేదంటే డైరెక్ట్గా కొత్త వాహనం కొనుక్కోవడం జరుగుతుంది. అలాగే మీ గృహంలో శుభకార్యాలు జరగడం, శుభమూలక ధన వ్యయం అవ్వడం, లేదంటే విందు వినోదాల్లో పాల్గొనడం, విలాస వస్తువులు కొనుక్కోవడం బాగానే ఉంది. అయితే ఎటు వచ్చినా ఆరోగ్య విషయంలో జాగ్రత్త అండి. ఆరోగ్య విషయంలో కాస్త ఇబ్బందికరమైన వాతావరణం కనిపిస్తుంది. ఏమాత్రం అనారోగ్య పరిస్థితి ఉన్నా మీరు కొంచెం వైద్యుని సంప్రదించండి. అలాగే జాయింట్గా ఏం చేయొద్దు, జాయింట్గా ఏది చేయొద్దు, మీరు ఏదైనా సింగిల్గా చేసుకోండి. అలాగే ఏ విషయాలు ఉన్నా సరే ఇంపార్టెంట్ మీ కుటుంబ సభ్యులు కూర్చుని మాత్రమే నిర్ణయం తీసుకొని మాట్లాడుకోండి, బయట వాళ్ళతో సంప్రదించవద్దు. అయితే ఆప్తులు, శ్రేయోభిలాషులు, మంచి మిత్రులు ఉంటే మాత్రమే వారితో షేర్ చేసుకోండి తప్ప కొత్త వాళ్ళతో ఏది షేర్ చేసుకోవద్దు. మీ సొంత విషయాలు ఎవరికి చెప్పవద్దు. మీ సీక్రెట్స్, మీ సీక్రెట్ నెంబర్స్ కానీ, బ్యాంకు, ముఖ్యంగా బ్యాంకు లావాదేవీలు, ఇలా ఏదైతే ఇంపార్టెన్స్ ఉన్నాయో అది ఎవరితో షేర్ చేసుకోవద్దు, ఎవరికి చెప్పవద్దు. ఇక భూ గృహ సంబంధ లావాదేవీలు పూర్తవుతాయండి. గతంలో ఇబ్బంది పడ్డారు కదా, ఇప్పుడు పూర్తవుతే ప్రయత్నం చేయండి. అలాగే గృహ నిర్మాణం కూడా చేపడతారు. లేదంటే గతంలో గృహ నిర్మాణం చేపట్టేది మధ్యలో ఆగిపోతే అది పునః ప్రారంభిస్తే అది ప్రయత్నం సాగుతుంది. అలాగే గృహ నిర్మాణం చేపడతారు. అలాగే కొన్ని బాధ్యతలు, కొన్ని పదవులు స్వీకరిస్తారని మీరు ఈ మాసంలో మీకు కొన్ని బాధ్యతలు నెత్తి మీద పడతాయి. కానీ ఆ బాధ్యతలు మీరు సక్రమంగానే నిర్వర్తిస్తారు. అలాగే నిర్వర్తించాలి కూడా. మనం ఎప్పుడు కూడా ఒక బాధ్యత పెట్టుకున్నాం అంటే ఆ బాధ్యత సక్రమంగా ఎన్ని సమస్యలు సరే ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి. అలాగే మీరు స్థిరాస్తి విషయంలో కొనుక్కొస్తారు. అలాగే బంధువర్గం వారు, మిత్రవర్గం కూడా మీకు ఈ మాసం సహాయ సహకారాలు అందిస్తారు. అంటే మంచి సపోర్ట్ ఉండాలి మీకు మీకు మంచి సపోర్ట్, చాలా మంచి సపోర్ట్ ఉంటుంది. అయితే అప్పుడప్పుడు చిన్న చిన్న రుగ్మతలు కూడా ఉంటాయండి మీకు. అప్పుడప్పుడు చిన్న చిన్న రుగ్మతలు ఉంటాయి, ఉండకపోవడం ఉండదు. కానీ దాన్ని పట్టించుకోవద్దు. దాన్ని బేరీజ్ చేసుకుని ఆ పరిస్థితిని అన్వనీయం చేసుకుని ముందుకెళ్ళండి అంతే. అలాగే ధైర్యంగా అడుగు ముందుకేయాలి. చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా కూడా ఉంటారు మీరు. కొన్ని సొంత నిర్ణయాలు మీకు మేలు చేస్తుంది, అందులో ఏమాత్రం డౌట్ లేదు. అయితే తీర్థయాత్రలు చేస్తారు, ప్రయాణాలు మాత్రం జాగ్రత్త. మీరు ప్రయాణం చేసేటప్పుడు ఒక నిమ్మకాయ గార్లిక్ పెట్టుకోండి. గార్లిక్ అంటే వెల్లుల్లిపాయ పెట్టుకోండి చాలు, ఇంకేం భయపడాల్సిన పని లేదు. మీరు ప్రతి విషయాన్ని కూడా భయపడొద్దండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనకి అందరికీ అన్ని వేళలా ఒకేలా ఉండదండి. సమయానుకూలం బట్టి ఉంటే సమయాన్ని మారుతాయి. ఇది కాలమానం కాబట్టి మారుతుంటది. దాన్ని మనం అర్థం చేసుకుని ముందుకెళ్ళాలి, అప్పుడే మనం సక్సెస్ అవుతాం. అయితే దీంట్లో కొంతమంది ప్రబుద్ధులు కూడా ఉన్నారండి. ప్రబుద్ధులు కూడా బద్ధక బద్ధకస్తులు ఉన్నారు. కొంతమంది ప్రబుద్ధ బద్ధకస్తులు ఉన్నారు. ఆ బద్ధకస్తులు కూడా బద్ధకాన్ని విడనాడండి, ప్రయత్నం చేయండి, మీరు సక్సెస్ అవుతారు. మీరు సక్సెస్ అవుతారు. మనకి సమయం బాగున్నప్పుడే మనం ప్రయత్నం చేస్తే మనం సక్సెస్ అవుతాము, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వృత్తిపరంగా కూడా బాగుందండి మీకు. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా మీకు రాణింపు ఉంటుంది, చక్కగానే మిమ్మల్ని గౌరవిస్తారు, మీకు ఒక మెట్టు ఎక్కుతారు, మీకు సువర్ణ అవకాశాలు వస్తాయి. చక్కగా అవకాశాలు ఉపయోగించుకోండి చక్కగాని. మీరు ఎదుగుదల ఉందండి, మీకు రాణింపు ఉంది, ఎదుగుదల ఉంది, దాన్ని మీరు గ్రిప్పు పట్టుకోండి పట్టుకోండి. ఇకపోతే ఇతర దేశం ఏదన్నా చదువు రీత్యా ఉద్యోగరీత్యా ఇతర దేశం వెళ్ళే వారికి బాగుంది, ఇతర దేశంలో ఉన్నవారికి బాగుంది. ఇతర దేశం ఉన్నవారు కూడా డెవలప్మెంట్ అవుతారు, మంచి అవకాశాలు వస్తాయి మీకు. మీకు బాగుందండి. ఇతర దేశం ఉన్నవారు కూడా మీకు చక్కగా ఉందండి. కానీ ప్రయత్నాలు గట్టిగా చేసుకోండి మీరు అయ్యా. కానీ ఎవరి విషయంలో జోక్యం కలిగించుకోవద్దండి అయ్యా, ఎవరి విషయంలో జోక్యం కలిగించుకోవద్దు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి బాగుంది, మంచి బిజినెస్ అవుతుంది మీకు. ఈ రియల్ ఎస్టేట్ రంగం వారికి మంచి బిజినెస్ ఈ మాసం. అలాగే స్పెక్యులేషన్ కూడా లాభం కనిపిస్తుంది. మోటార్ ఫీల్డ్ వారు బాగున్నారు. అలాగే ప్రైవేట్ కాంట్రాక్ట్స్ కూడా బాగుంది, మంచి మంచి కాంట్రాక్ట్స్ వస్తాయి మీకు. అలాగే కళారంగంలో ఉన్నవారు మాత్రం ఈ మాసం బాగుందండి. సినిమా టీవీ రంగంలో ఉన్నవారు, అదే వేరే వేరే డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా బాగుంది, మంచి అవకాశాలు వస్తాయి, మీకు అవార్డులు కూడా వస్తాయండి. ఉపయోగించుకోండి. అదృష్టం తలుపు కొట్టింది కళారంగం వారికి, దాన్ని ఉపయోగించుకోండి. ఇకపోతే రాజకీయ నాయకులు బాగుందండి, మీకు చాలా బాగుంది. మీరు మంచి పనులు చే చేపడతారు, మంచి కార్యాలు చేస్తారు, ప్రజలు మంచి గుర్తింపు తెచ్చుకుంటారు.
మీకు గౌరవ పురస్కారాలు లభిస్తాయండి. మీకు టైం చాలా బాగుందండి. రాజకీయ నాయకులకి అనుకున్న సాధిస్తారు. కానీ మీ మీద అసూయ రాగద్వేషాలు ఉంటాయండి బాబు. మిమ్మల్ని ఏంటంటే శత్రువులు ఉంటారు మీకు. ఈ నరఘోష నరపీడ ఏడుస్తుంది, అది మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఇక అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుంది, జాయింట్ వ్యాపారస్తులకి బాగుంది, వ్యాపారం చక్కగా సాగుతుంది, లాభాలు కూడా మంచిగానే వస్తాయి. ఇకపోతే ప్రైవేట్ పరంగా ప్రభుత్వ పరంగా ఉద్యోగస్తులు కూడా బాగుందండి. మీకు ప్రమోషన్స్ ఉన్న బదిలీలు కనిపిస్తున్నాయి. పై అధికారులతో ప్రశంసలు పొందుతారు. తోటి సహ ఉద్యోగులు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. ఇక ముఖ్యంగా విద్యార్థులు పరీక్షాకాలము, పరీక్షా సమయము. విద్యార్థి విద్యార్థులు తప్పకుండా చక్కగా చదువుకోండి. ఇతర వ్యాపకాలు ఏం పెట్టుకోవద్దు దయచేసి. మీరు మంచిగా చదువుకోండి, మంచిగా పరీక్షలు రాస్తారు, రాయండి, మంచిగా మార్కులు వస్తాయి, నెంబర్ వన్ మార్కులు వస్తాయి, మంచిగా పాస్ అవుతారు, ర్యాంకులు కూడా వస్తాయి. అయితే మీరు ఏంటంటే ఒకసారి గణపతి పూజ చేయించుకోండి అమ్మా. విద్యార్థులు చదువుకున్న వారు ఒక బుధవారం గణపతి పూజ, సరస్వతి పూజ చేయించుకోండి. మీ దగ్గర దేవాలయం ఉంటే లేదంటే అమ్మవారి దేవాలయం చేయించుకోండి. అలాగే ప్రతిరోజు హయగ్రీవ స్తోత్రం చదువుకోండి మీరు. అంటే జ్ఞానానందమయం దేవం అని ఉంటుంది, అది చదువుకోండి. చక్కగా చదువుకోండి అమ్మా. కొంచెం కష్టపడండి, కష్టపడండి, కష్టపడండి. ఇవన్నీ పక్కన పెట్టేయండి. కష్టపడితే మంచిగా రాయండి, మీ జీవితం బాగుంటుంది. లైఫ్ చూసుకోండి ఫస్ట్, లైఫ్ ఫ్యూచర్ ఆలోచించండి. ఇకపోతే వివాహమైన అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా ఉంటే ప్రయత్నం చేసుకోండి అమ్మా, మీరు కూడా మీ ప్రయత్నాలు కూడా సాగుతాయండి. ఇక ఈ యొక్క ఈ గోచార ఫలితాలు కేవలం ఫార్టీ పర్సెంట్ మాత్రమే, మిగతా సిక్స్టీ పర్సెంట్ మీ జన్మజాతకం, ఈ జన్మ నక్షత్రం మీద ఆధారపడుతుంది. అది మాత్రం గమనించండి. నేను చెప్పే పరిహారం కొంతమంది జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. జరగాలని రూల్ లేదు, జరగకూడదని రూల్ లేదు. చాలామంది కాల్ చేస్తారు, గురువుగారు మీరు చెప్పిన పరిహారాలు బాగున్నాయి, మాకు అన్నీ జరుగుతున్నాయని మీరు చెప్పినట్టే చేస్తున్నారు. కొంతమంది అయితే మీరు చెప్పింది జరుగుతా లేదని చెప్ చెప్తున్నారు. కాబట్టి ఎందుకంటే మీ జన్మజాతకం మీద ఆధారపడి ఉంటుంది. మీకు ఏమైనా సమస్యలు ఉన్నా, ఏమైనా కావాలన్నా ఈ కింద నెంబర్ ఉంది, నెంబర్ కాల్ చేయండి. మా ఆఫీస్ వాళ్ళకి అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఈ మార్చి మాసంలో వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారు నేను చెప్పిన పరిహారం చేసుకుంటే మీకు ఈ మాసం అంతా యోగిస్తుంది. అది ఏమిటి అంటే, మీరు ఎక్కువ ఈ మాసం అంతా ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోండి. ఆంజనేయ స్వామికి ఆరాధన, ఆంజనేయ స్వామికి శనివారం మంగళవారం ఆకు పూజ, లేదంటే సింధూరపు అర్చన, అలాగే ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేసుకోవడం, ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోవడం, ఆంజనేయ స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం. ఆ పూర్వాభాద్ర నక్షత్రం ఉన్న రోజున స్వామివారి ప్రతి దేవాలయంలో కూడా ఆ రోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అభిషేకాలు చేస్తారు. ఆ అభిషేకం చేయించుకోండి వీలైన వారు.
మీకు మంచి జరుగుతుంది. ఈ ఆంజనేయ స్వామి దేవాలయంలో అభిషేకం చేయించుకోవడం వల్ల, పూర్వాభాద్ర నక్షత్రం ఉన్న రోజున చేయించుకోవడం వల్ల అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మహాదశలో శని, ఏనాడు శని నుంచి విముక్తులు అవుతారు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తు పెట్టుకోండి. ఇకపోతే వీలైతే ఒక మంగళవారం వడమాల సమర్పించిన స్వామివారికి ఆంజనేయ స్వామి దేవాలయం వడమాల ఆకు పూజ. వీలైతే మంగళవారం రోజున ప్రదోష వేళలో, అంటే సాయంత్రం వేళ, మంగళవారం ఏదైనా మంగళవారం ఆంజనేయ స్వామి వారికి దేవాలయంలో ప్రదక్షిణలు చేయండి. రామనామ మంత్రం చెప్తూ చేసుకోండి. వీలైతే నూట ఎనిమిది చేసుకోండి, లేదు యాభై నాలుగు, లేదు ఇరవై ఒకటి, లేదు పదకొండు, లేదు ఐదు, అంతే. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి కాస్త శని భగవానుడి ఎఫెక్ట్ ఉందమ్మా, శని భగవానుడి ఎఫెక్ట్ ఉంది కాబట్టి హనుమంతుని పట్టుకోండి అమ్మా, మంగళవారం మంగళ ప్రదక్షిణ చేయండి, మీరు కాస్త కొంచెం ఉపశమనం లభిస్తుందమ్మా, ఉపశమనం లభిస్తుంది. అలాగే ఒక శనివారం మీరు శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోండి అమ్మా, మీకు బాగుంటుంది. ఇక మీరు ఒక శని ఒక శనివారం తైలాభిషేకం చేయించుకుని నువ్వులు దానం చేయండి, సరిపోతుంది. నువ్వులు అయ్యగారికి ఒక నల్లటి వస్త్రాన్ని నువ్వులు దానం చేయండి, సరిపోతుంది. అలాగే ఒక మంగళవారం కందులు, ఎర్ర కందులు కిలోపావు, ఎర్రటి వస్త్రం మూట కట్టి ఒక రాగి ప్లేటు, ఒక కిలో బెల్లం ఒక మంగళవారం రోజున అయ్యగారికి దానం చేయండి. అలాగే గోవుకు ఆహారం పెట్టండి, గడ్డి పెట్టండి. కాకులున్న ప్రదేశంలో తీపి అన్నాన్ని పెట్టండి. పిచ్చుకలున్న ప్రదేశంలో ధాన్యాన్ని వేయండి. పావురాలకి జొన్నలు వేయండి. కుక్కలకి బిస్కెట్లు, బ్రెడ్లు పెట్టండి. భిక్షుకాలకు ఆహారం పెట్టండి, ఎంతో కొంత ధనాన్ని ఇవ్వండి. అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్స్, ఆ బ్లైండ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారికి తారసపడినప్పుడు మీకు ఎప్పుడైనా సరే ఏదో ఒక పండు పొలమో ఇవ్వండి, ఎంతో కొంత ధనాన్ని ఇవ్వండి. వీలైతే వాడి కడుపు నింపండి, అన్నం పెట్టండి, ఒక భోజనం పొట్లం కూడా ఇవ్వండి చాలు. ఎందుకంటే అన్ని దానాల కన్నా అన్నదానం చాలా మంచిదండి. అందులో ఈ వృశ్చిక రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వీలైతే మీరు ఒక శనివారం కానీ బుధవారం కానీ అయ్యప్ప స్వామి దేవాలయంలో దర్శించుకోండి. ఒక శనివారం కానీ బుధవారం కానీ అయ్యప్ప స్వామి దేవాలయం దర్శించుకోండి వీలైతే. లేదు దేవాలయాలు మా దగ్గరలో లేవు గురువుగారు అనుకుంటే మీ మనసులోనే మీరు ఎక్కడుంటే అక్కడ ఓం శ్రీ స్వామి శరణమయ్యప్పని ప్రార్థించుకొని చాలు, అంతే. ఇంక మీరు ఏం చేయొద్దు. ధైర్యంగా ఉండండి, మనోధైర్యాన్ని కోల్పోవద్దు, ధైర్యంగా అడుగు